నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి వేల్పుల వీధిలో వెలసిన శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానంలో కొలువై ఉన్న అన్నపూర్ణాదేవి అమ్మవారికి ప్రముఖ న్యాయవాది మోటూరి విశ్వేశ్వర వెంకట పద్మలత దంపతులు వెండి ఆభరణాలు భక్తి తత్పరతతో సమర్పించారు. ఇవాళ శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం వంశ పారంపర్య ధర్మకర్త తాటికొండ కామేశ్వరరావు, కార్యనిర్వహణాధికారి బి మురళీకృష్ణ, డైరెక్టర్ బుద్ధా కిరణ్ పర్యవేక్షణలో మోటూరి విశ్వేశ్వరరావు, వెంకట పద్మలత కుమారుడు శ్రీనివాస్, కోడలు లక్ష్మీరాజ మాధురి, కుమార్తె తిరుమల, అల్లుడు వెంకటేష్ సమేతంగా వెండి ఆభరణాలను అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరావు దంపతులు మాట్లాడుతూ, భక్తుల కొంగు బంగారమైన ఆ పరమేశ్వరుడికి సైతం అన్న ప్రసాదాన్ని సమర్పించిన అమ్మలగన్న అమ్మ అన్నపూర్ణాదేవికి వెండి కన్నులు, రెప్పలు, బొట్టు, గరిట మొదలగు వెండి ఆభరణాలు సమర్పించామన్నారు.
శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, అనకాపల్లి వేల్పుల వీధి. అమ్మవారి సంకల్ప బలం, ఈశ్వరుడి సంకల్ప బలంతో మేము మా కుటుంబ సభ్యుల తరపుని ఒక వెండి కిరీటము, హస్తము, అమ్మవారి గరిటి, నేత్రములు, కనురెప్పలు సమర్పించడం అయిందండి. భక్తి ప్రపత్తులతోని ఆలయ ధర్మకర్తలైన కాంబాబు గారి ఆధ్వర్యంలోని ఆలయ అధికారులైన ఈవో మురళీ గారు, ఇతర రామ్ గణేష్ గారు, శంకర్ గారు, అందరి సహకారంతో ఈ కార్యక్రమం భగవంతుని ఆశీస్సులతో నిర్విఘ్నంగా కార్యక్రమం జరిగింది. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
భక్తులకు మనవి. శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవస్థాన అర్చకులు విశ్వేశ్వర కుమార్ శర్మ మాట్లాడుతుంది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు 5 రోజులు పాంచరాత్రి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం, అలాగే 8వ తేదీని ఆదివారం నాడు సదస్యము, అలాగే మరుసటి రోజు 9వ తేదీని నాగవెల్లి సేవ, 10వ తేదీని చోరోత్సవము, చోరోత్సవం అనగా గ్రామోత్సవం కూడా అన్నారు. అలాగే 11వ తేదీ నాడు అమ్మవారి విశ్వేశ్వర స్వామి వారి పుష్పాంజలి కార్యక్రమం జరుగుతున్నది. ఇది ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి ప్రారంభమై పాడ్యంతో ముగుస్తుంది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఈసారి మోటూరి విశ్వేశ్వర కుమార్ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి రజిత కిరీటము, హస్తము, గరిటె, కళ్ళు, నేత్రములు, రెప్పలు కొత్తగా చేయించి ఇవాళ ప్రారంభం జరిగింది. వారికి వారి కుటుంబానికి అందరికీ కూడా ఈ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరుతున్నాను.